హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, మీ కళ్ళెదుట ఉన్న విభ్రాంతికరమైన కరెంట్ అఫైర్ని చెప్తానండి. ఇప్పుడు వైసీపీ యూట్యూబ్ ఛానళ్ళ వాళ్ళు అందరూ గగ్గోలు పెడుతున్నారు, రాష్ట్రం అప్పుల్లో ఉంది, సూపర్ సిక్స్లు మేమిచ్చిన వాగ్దానాలు మేము చెల్లి అదే పథకాలు ఇవ్వాలంటే ఖజానా ఖాళీగా ఉంది అంటూ ఆ చెంబానే చెప్పుకున్నాడు. కానీ ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం మాజీ ముఖ్యమంత్రి జగన్ కోర్టుకు వెళ్ళాడో లేదో కానీ వీళ్ళు మాత్రం ప్రతి మంగళవారం ఆల్మోస్ట్ అప్పులు తీసుకొస్తూనే ఉన్నారు. తెచ్చి ఏం చేస్తున్నారు తెలియదు. లక్షల ప లక్షలు దాటాయి, లక్షల్లోకి వచ్చేసాయి అప్పులు, కోట్లు, లక్షల కోట్ల దగ్గరికి. మరి అంత డబ్బు తెచ్చి ఏం చేస్తున్నారంటే, ఇదిగో అబ్బా కొడుకులు ఇద్దరు చంబా చంబాకు చెరో హెలికాప్టర్ కొనుక్కున్నారట నూట డెబ్భై ఐదు కోట్లు, రామారామి రెండు వందల కోట్లు. బహుశా ఇప్పుడు కొత్తగా వస్తున్న కార్లు అయితే డ్రైవర్ లేకుండా కూడా కంప్యూటరైజ్డ్, జస్ట్ స్టీరింగ్ ఊరికే పట్టుకుంటే చాలు, అలాగా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఉన్నట్లు ఆ కొత్త హెలికాప్టర్లు కూడా పైలట్ రహిత హెలికాప్టర్లు ఏమో మరి, ఆల్రెడీ కంప్యూటర్ ఫీడెడ్, ఊరికే మనం ఫీడ్ చేస్తే చాలు అదే సెట్ చేసుకుని ట్రావెల్ చేస్తుంది. అంత అడ్వాన్స్డ్ ఏమన్నా కొనుక్కున్నారేమో. ఏమైనా ఫ్లైట్ కాకుండా, సొంత విమానం కాకుండా సొంత హెలికాప్టర్ కొనడం, ఇందులో ఉన్న ఆ మర్మం మీరు ఆలోచించట్లేదు. ఊరికే వాళ్ళ సొంత విలాసాలు భోగాల కోసం కొనుక్కున్నారనుకుంటున్నారు. కాదండి, విమానం అయితే రన్వే కావాలి, అందుకు అనుమతులు కావాలి, అనుమతులు అట్లీస్ట్ విమానాశ్రయ ఉద్యోగుల యొక్క సహకారం కావాలి. అదే హెలికాప్టర్ అయితే కొంప పైనుండి కూడా ఎగిరేసి పారిపోవచ్చు. ఒకవేళ ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం క్లైమాక్స్కి వస్తే, మాకు ఒకప్పుడు ఆ ఠాగూర్ సినిమాలోనో దేంట్లోనో చిరంజీవి నోట చెప్పించబడింది, తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం క్షమించడం. అలాగా పీవీజీ వర్గం కూడా కర్మఫలాన్ని అనుభవింపచేయకుండా వదిలిపెట్టదు. కాబట్టి ఒకవేళ ఈ యుద్ధం క్లైమాక్స్కి వచ్చేసి ప్రకటింపబడి ప్రజలు గనక తమని తరమనొస్తే, ఈరోజు జగన్ వెనకాల జై అంటున్న వాళ్ళు రేపు చంబా వెనక తరమనొస్తే, అప్పుడు రక్షించుకోవడానికి పోలీసులు కూడా చాలకపోతే, ఇప్పుడు పోలీసులు పెడుతున్న అడ్వాన్స్డ్గా పెడుతున్నటువంటి భయం వీగిపోతే, అప్పుడు పారిపోవాలంటే అప్పుడు ఫ్లైట్ పనికిరాదు, హెలికాప్టరే పనికొస్తుంది. అందుకు హెలికాప్టర్లు కొంటున్నారు.